ఎప్పటికీ మర్చిపోలేని ఒక అందమైన పెళ్లి పుస్తకం ఈ పెళ్లి సందడి. పెళ్లివారికే కాదుండోయ్, పెళ్లికి వచ్చిన బంధుమిత్రులందరికీ ఒక తీయని జ్ఞాపకం అయిపోయింది ఈ పెళ్లి. ఇది వరకు మన పాతకాలంలో ఐదు రోజుల పెళ్లి అని చేసేవారు కదా, అది ఎందుకు చేసేవారు నాకు ఈ పెళ్ళిని చూసిన తర్వాత అర్థమైంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పెళ్లి కొడుక్కి నానమ్మ, నేను అమ్మమ్మ అని పిలుస్తాను. తను కూడా డాన్స్ ఫుల్ జోష్. ఈ వయసులోనే ఇంత యాక్టివ్గా ఉందంటే వయసులో ఉన్నప్పుడు ఇంకెంత యాక్టివ్గా ఉండేదో, యాక్టివ్గా ఉండేదంటూ కూడా. ఇదిగోండి ఇక్కడ కేక్ కటింగ్, నెక్స్ట్ పక్కన లక్కీ డిప్. ఇదేంటా అనుకుంటున్నారా? ఈరోజు ఇంకొక స్పెషల్ డే కూడా, అది తర్వాత చెప్తా. ఇది మా బస్ రాజమండ్రిలో ట్వంటీ ఫస్ట్ నవంబర్ ఈవినింగ్ అయితే ఫోర్కి స్టార్ట్ అయింది బస్సు. స్టార్ట్ అయిన వెంటనే ఇదిగోండి చూస్తున్నారు కదా, బస్సులో ఆటలు పాటలు డాన్సులు అరుపులు కేకలు ఒక రేంజ్లో అయితే ఎంజాయ్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈయన మా అన్నయ్య గారు, చుట్టూ ఉన్న వాళ్ళంతా వదిన గారులు మరదళ్ళు. వాళ్ళు ఎలా ఆట పట్టిస్తున్నారో. మా అన్నయ్య గారు ఏం తక్కువేం కాదండి, అసలు మొదలుపెట్టిందే ముందు ఆయన. అలా ఎంజాయ్ చేస్తూ రాత్రి భోజనం టైంకి అయితే మేము విజయవాడ చేరుకున్నాం. పెళ్లివారు మాకు విజయవాడలో మురుగన్ అనే హోటల్లో భోజనాల ఏర్పాట్లు అయితే చేశారండి. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంది. ఫుడ్డే కాదండి, వీళ్ళు వడ్డించడం కూడా కొసరు కొసరు వడ్డించారు. అది నాకు చాలా బాగా నచ్చింది. వద్దండి అంటే ఏదైనా ఐటము మీరు కొంచెం వేసుకొని టేస్ట్ చేయండి అని చెప్పేసి అడిగి మరీ వడ్డించారు. మీరు ఎప్పుడైనా విజయవాడ వస్తే ఈ మురుగన్ హోటల్లో టేస్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఎవరికైనా ఈ హోటల్ అడ్రస్ కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అడ్రస్ పెడతాను. అలా అందరూ భోజనాలు చేయటం అయితే అయిపోయింది. వన్ అవర్ పట్టింది మాకు. భోజనం చేసేసి మళ్ళీ బస్సు ఎక్కేసాము. ఇక్కడ చూస్తున్నారా మా వదిన గారు అర్ధరాత్రి మధ్యలో తరువు అన్నట్టు గోరింటాకులు అయితే పెట్టుకోవడం స్టార్ట్ చేశారు. పెట్టుకోవడం అయితే బాగానే పెట్టుకుంటున్నారు, కానీ మొత్తం పెట్టేసుకున్న తర్వాత చేతులు చల్లగా అయిపోయి బాగా చలి వేసేసిందని గొడవ గొడవ చేశారు. అసలే శీతాకాలం కదండి, ఇంకా చలి కూడా ఎక్కువ ఉంది. మొత్తానికి తెల్లారిన తర్వాత అందరికీ మెలకువలు వచ్చి కాఫీ తాగాలనిపించి బస్సు ఆపారు. అనంతపురం దగ్గరలో బస్సు ఆపారు. కాఫీ తాగేసిన తర్వాత ఇంక మళ్ళీ మనకి ఫుల్ జోష్ అయితే వచ్చేసింది. మళ్ళీ పాటలు పెట్టి డాన్స్ అయితే మొదలుపెట్టారు. అసలు యాక్చువల్లీ చెప్పాలంటే ఈ టైంకి మేము ధర్మవరంలో దగ్గరలో ఉండాలి. బస్సు రాత్రి కొంచెం ట్రబుల్ ఇవ్వడం వల్ల మాకు లేట్ అయింది. అందరూ ఇంకా అనంతపురం దగ్గరలోనే ఉన్నాము. కానీ ధర్మవరంలో పెళ్లి కొడుకునైతే చేయటం అయితే స్టార్ట్ చేసేసారు అని చెప్పారు. ఇదిగోండి, ఆ టైంకి మేమైతే రీచ్ అవ్వలేకపోయాము. నేను వీడియో కూడా మిస్ అయ్యాను, అందుకని ఫొటోస్ అయితే పెడుతున్నాను. పెళ్ళి కొడుకు అయితే చేయటం అయిపోయింది.
ఫొటోస్ ఇవన్నీ. మేము ధర్మవరం చేరేటప్పటికి మధ్యాహ్నం ఒంటి గంట ఆ టైం అయింది. ఇది సాయంత్రం రిసెప్షన్ మాట. రిసెప్షన్లో కింద వినాయకుడిని డెకరేట్ చేశారు, బాగుంది. ఇదిగోండి రిసెప్షన్ ముందు ప్రదానం కూడా చేశారు. పెళ్లి కొడుకు తరపు వారు అమ్మాయికి పెట్టవలసిన స్వీట్స్, ఫ్రూట్స్, పసుపు, కుంకుమ వస్తువులు అన్నీ ఇదిగోండి చక్కగా ఒకదాని దగ్గర ఒకదాని పక్కన ఒకటి అలంకరించారు. చూస్తున్నారు కదా, ఇవన్నీ అమ్మాయికి పెడతారు. ప్రధానంలో తెలుసు కదా మీకు, బొందు వేసి అమ్మాయి మా అమ్మాయి అనిపించుకుంటారు. ఆ బొందు వేసిన వెంటనే సగం పెళ్ళి అయిపోయినట్టే అంటారు. ఈ ప్రధానం గురించి పంతులు గారు చాలా చక్కగా వివరించారండి. ప్రధానం గురించనే కాదు, మొత్తం పెళ్ళి అంతా అన్ని సందర్భాల గురించి బాగా వివరించారు పంతులు గారు అయితే. ఈ ప్రధానం సామాన్లు అన్నింటినీ ఆడవాళ్ళందరూ బాజా భజంత్రీలతో పాటుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి పట్టుకొని తీసుకొచ్చి ఈ స్టేజ్ మీద అయితే పెట్టేశారు. స్టేజ్ చూస్తున్నారు కదా ఎంత కళకళలాడిపోతుందో. అమ్మాయిని కూడా తీసుకొచ్చేసారు. ప్రధానం స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి బొందు వేసేస్తున్నారు. బొందు వేశారు అంటే సగం పెళ్ళి అయిపోయినట్టే. ఇక వీళ్ళు తీసుకువచ్చిన పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు అన్నీ ఒకటి ఒకటిగా అమ్మాయి చేతిలో పెడతారు. అలానే అమ్మాయికి అలంకరిస్తారు కూడా. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఈ రోజులో మేకప్ చేయించుకోకుండా ఎవ్వరూ ఉండట్లేదు. అంటే ఈ పసుపు అది రాస్తున్నప్పుడు కొంతమందికి ఇచ్చింగ్ అంటారు, లేదా మేకప్ కొంచెం డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ పెళ్లి కూతురు వాళ్ళ అత్తయ్య గారు పసుపు రాయటానికి ఆలోచిస్తుంటే, అత్తయ్య పర్లేదు అత్తయ్య రాయండి అని చెప్పేసి ఎంతో చక్కగా సహకరించింది. నాకైతే చాలా ముచ్చటగా అనిపించింది తను ఆ మాట అన్న వెంటనే. ఇదిగోండి మీకు ఇక్కడ ఇంకొక డౌట్ రావచ్చు, పెళ్ళి స్టేజ్ మీద చేస్తారు కదా, ప్రధానం స్టేజ్ మీద చేస్తున్నారేంటి అని. అంటే మాలో అయితే ప్రదానం చేసిన ప్లేస్లో పెళ్లి చేయకూడదు. మామూలుగా యాక్చువల్గా అందరం స్టేజ్ మీద పెళ్ళి చేస్తాం. కానీ వీళ్ళు డిఫరెంట్గా స్టేజ్ మీద ప్రదానం చేశారు. మండపం మధ్యలో మళ్ళీ వేరే మండపం కట్టించి అక్కడైతే పెళ్లి చేశారండి. ఆ మండపం కూడా చాలా బాగుంది. అసలు ట్రెడిషనల్గా అనిపించింది ఆ మండపాన్ని చూస్తే. పాతకాలం రోజులైతే చా గుర్తొచ్చినాయి నాకైతే. చాలా బాగుంది మండపం, అందరికీ నచ్చింది. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఇదిగోండి అమ్మాయికైతే వస్తువులన్నింటినీ అలంకరించేస్తున్నారు పెళ్లి కొడుకు తరపు వారు తీసుకొచ్చిన వస్తువులన్నింటినీ.
ఇలా అన్ని వస్తువులు వాళ్ళు తీసుకొచ్చిన అన్ని వస్తువులు పెళ్లి కూతురికి అలంకరించి అమ్మాయిని అయితే ఆశీర్వదిస్తారు వచ్చిన వాళ్ళందరూ. ఇలా ఈ ప్రధానం మొత్తానికి కంప్లీట్ అయితే అయిపోయింది. అక్కడ ప్రధానం కంప్లీట్ అయిపోయి రిసెప్షన్ అయితే స్టార్ట్ అయిందండి పెళ్లి కూతురు తరపు వాళ్ళది. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళందరూ హడావుడి ఫొటోస్ దిగడానికి అయితే రెడీ అయిపోయారు. ఇక్కడ ఇంకొక విషయం, వీళ్ళందరూ కలిసి ఫోటోగ్రాఫర్ని అయితే కన్ఫ్యూజ్ చేస్తున్నారు. నేను హైట్గా పడాలి, నేను సన్నగా రావాలి అని అల్లరి చేస్తున్నారు. కన్ఫ్యూజ్ చేయడం అనడం కన్నా ఇదిగోండి అందరం ఫొటోస్ అయితే దిగేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా పిల్లలు, వీళ్ళైతే మాకు పెళ్లితో సంబంధం లేదు అన్నట్టు వీళ్ళ ఆటలేవో వీళ్ళైతే ఆడుకుంటున్నారు. చక్కగా ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా ఈ పెళ్ళిని. ఇక రిసెప్షన్ స్టార్ట్ అయింది. మాకైతే కొంచెం ఆకలిగా అనిపించి ఫ్రూట్ సలాడ్ తిందామని వచ్చేసాం. ఇది ఫ్రెండ్స్ సెకండ్ డే ప్రధానం పెళ్లి కూతురు వాళ్ళ రిసెప్షన్ విశేషాలు. నెక్స్ట్ డే మార్నింగ్ పెళ్ళి, అదైతే ఇంకా ఫుల్ జోష్గా ఉంటుంది. మీరైతే ఆ వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. ఇక నెక్స్ట్ వచ్చే వీడియోలు ఇంకా సందడిగా ఉంటాయి. పెళ్ళంటే ఇది కదా అని అనిపించేటట్టు ఉంటాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.